ఒంటరి మహిళా మెడలలో బంగారు చైన్ల చోరీలు ద్విచక్ర వాహనాల చోరీలు ఆలయాలు మరియు ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న ఐదుగురు అంతర్జిల్లా దొంగల ముఠాను అరెస్టు చేశారు పుప్పూతలబట్టు పోలీసులు ఇందులో భాగంగా ముప్పై ఐదు లక్షల విలువగల మూడు వందల పదహారు గ్రాముల బంగారు ఆభరణాలు మూడు కిలోల నూట యాభై గ్రాముల వెండి వస్తువులు రెండు ద్విచక్ర వాహనాలు ఒక టీవీని స్వాధీనం చేసుకున్నారు దొంగతనాలకు పాల్పడిన వారిపై చిత్తూరు జిల్లాతో పాటుగా కడప కావలి కర్నూలు బద్వేల్ మరియు ఇతర పోలీస్ స్టేషన్లలో కూడా కేసులు కలవు అని తెలిపారు ముద్దాయిలను అరెస్ట్ చేసి ముప్పై లక్షల విలువను గల సొత్తును స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు వివిధ జిల్లాలు మనం ఒక చిత్తూరు జిల్లా కాకుండా తిరుపతి కడప ప్రకాశం గుంటూరు పలు జిల్లాల్లో కూడా వీళ్ళు అన్ని రకాల క్రైన్స్ వస్తుంది వీళ్ళు చైన్ స్నాచింగ్స్ చేస్తుంటారు ఏవైతే సరే లాక్సెస్ ఆ హౌసెస్ బ్రేక్ చేస్తుంటారు టూ వీలర్ అఫెన్సెస్ చేస్తుంటారు ఇంట్లో ఉన్న టీవీలు అవి కూడా తీసుకొని వెళ్ళిపోతుంటారు బంగారం వెండి ఇంతేకాక టెంపుల్స్ ఏవైనా ఉన్నా టెంపుల్స్ని కూడా వీళ్ళు రెక్కి చేసి టెంపుల్స్లో ఉండే విలువైన వస్తువులు కూడా తీసుకోవడం జరుగుతుంది వివరాలతో అంటే ఈ నెల ఆరో తారీఖు మార్చిలో ఒక బైక్ మన కూతులపట్టు మండలంలో తెఫ్ట్ అయిందన్న సమాచారం మీదకు మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది ఈ ఎంక్వైరీలో భాగంగా వివిధ సీసీ కెమెరాలు చుట్టుపక్కల ఎంక్వైరీస్ చేసుకుంటూ వెళ్తుంటే ఒక పర్సన్ని మనం ఐడెంటిఫై చేశాం సో ఆ పర్సన్ ఎవరు అతను ఎక్కడెక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు ఇలాంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తుంటే మనకి బయటకు తెలిసిన వివరాలు ఏంటంటే ఇందులో ఏవన్ హేమచంద్ర ఎవరైతే ఉన్నారు అతని మీద సుమారుగా అరవై కేసులు ఇతని మీద ఇరవై వరకు నాన్ బెయిరబుల్ వారెంట్స్ అంటే అతన్ని అరెస్ట్ చేయమని వివిధ కోర్టులు ఇచ్చిన వారెంట్స్ కూడా పెండింగ్ ఉన్నాయి ఏ టు సురేష్ ఇతని మీద ఇరవై ఏడు కేసులు ఉన్నాయి ఇందులో మూడో ముద్ద ఆయన లేత్రి షేక్ మస్తాన్ ఇతని మీద టోటల్గా యాభై ఏడు కేసులు ఉన్నాయి అండ్ ఏ ఫోర్ ఏ ఫోర్ మీద ప్రీవియస్గా కేసెస్ లేవు కానీ వీళ్ళంతా వీళ్ళు చేసే అఫెన్సెస్లో తోడ్పడుతున్నారు అండ్ వాళ్ళు ఇచ్చిన ప్రాపర్టీని అమ్మి రిసీవర్స్ రిసీవర్స్గా యాక్ట్ చేయడం జరుగుతుంది సో మొత్తంగా ఐదుగురు ముద్దాయి కూడా ఈ కేసులో మనం అరెస్ట్ చేశాము వీరు ఇందులో ఎవరైతే ఏమన్నా ఈ హేమచంద్ర మన దగ్గరే ఉన్న కవనంపల్లి మండలం చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఏ టూ కొండరాజు సురేష్ సిఎస్ మండలం ప్రకాశం జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఏ త్రీ పుత్తూరు టౌన్ తిరుపతి జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఏ ఫోర్ వరప్రసాద్ ఇతను సత్యసాయి జిల్లా ఓడిసి మండలానికి సంబంధించిన వ్యక్తి ఏ ఫైవ్ సంజయ్ కుమార్ ఇతను కూడా చిత్తూరు గోరం మండలానికి సంబంధించిన వ్యక్తి సో వీళ్ళందరూ కూడా వేరు జిల్లాల నుంచి ఉండి వీడు చేసే అఫెన్సెస్ కూడా అన్ని జిల్లాలు అన్ని జిల్లాలలో ఉన్నాయి కడప ఈవెన్ ప్రకాశం జిల్లా కర్నూలు జిల్లా అండ్ బద్వేరు పోలీస్ స్టేషన్ కూడా వీళ్ళ మీద మొత్తం కేసులు ఉన్నాయి సో ఈ నెల ఆరో తారీఖు జరిగిన ఈ కేసులు పది రోజుల్లోనే మనం అందరి ముద్దాయాల్ని అరెస్ట్ చేసి టోటల్గా ప్రాపర్టీ థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు మనం రికవరీ చేయడం జరిగింది ఇందులో మూడు వందల పదహారు గ్రాములు బంగారు ఆభరణాలు మూడు కిలోల నూట యాభై గ్రాములు వెండి ఆభరణాలు అలానే రెండు టూ వీలర్స్ ఒక టీవీని కూడా మనం రికవరీ చేయడం జరిగింది శ్రీనివాసరావు తులసి